అంచెలంచెలుగా ప్రభా నాయన నాయన అభివృద్ధి రావడానికి సహాయం చేతండి ప్రభా. కొద్దిగా నాయన విశ్వాసం విశాల నాయన ప్రార్థనా మంది దయచేయండి ప్రభా. అయ్యా అటువంటి ఇవ్వడానికి ప్రభా నాయన కురుపలు ఊరుపడిపోయిన ప్రభా దేవా నాయన ప్రతి ఒక్కరు ప్రభా నాయన సహాయం చేయడానికి ప్రభా. అందరూ సహా ప్రభా ప్రతి ఒక్క సంఘంలో ప్రతి ఒక్కరు ప్రభా అయ్యా సంఘాన్ని నిర్మించడానికి నాయన సహాయ శక్తులు ప్రభా తండ్రి ఇవ్వడానికి జ్ఞానం దయచేయండి ప్రభా. అటువంటి మనసు దయచేయండి ఆయన. పరిశుద్ధురా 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 నాయన. అయినా నాయన ఈ మధ్యాహ్న కాలంలో నాయన మీ శ్రేష్టమైన ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా మా మొరను ఆలకించు నాయన. దేవానికి సూత్రాలు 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 నాయన ప్రభా. కుటుంబంలో సంఘ అభివృద్ధి పడాలైనా ప్రతి కుటుంబంలో ప్రభా నాయన అందరూ అభివృద్ధి పదాలు ఎన్నో ఎన్నో బాధలు పడుతున్నారైనా, ఎన్నో శ్రమలు పడుతున్నారు నాయన. కుటుంబంలో ప్రతి కుటుంబంలో ప్రభు సమస్యలు ఉన్నాయి ప్రభా తండ్రి. చెప్పుకోలేని చెప్పుకోలేని బాధలైనా ప్రభా. అయ్యా ప్రభా బాగా ఏ విధంగా నీ చర్చికి వచ్చారు ప్రభా, ఏ బాధల కొరకు తీర్చాలో చర్చికి వచ్చారు నాయన. నాయన నీకు మొరపెట్టడానికి వచ్చారు ప్రభా. ఆ బాధలు తీర్చమని నువ్వేడు ప్రభా. అయ్యా సంఘ సాక్షులుగా వాడుకో ప్రభా. దేవా నీకు నామాన్ని మహిమపరుచుకోనైనా. దేవానికి వందనాలు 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 వందనాలు. Thank you Lord, thank you Lord, thank you G సర్వశక్తి మంత్రం, thank you mighty God. దేవానికి వందనాలు. పరిశుద్ధాత్మ టచ్ మీ హోలీ నీ పరిశుద్ధాత్మ కుమ్మరించండి ప్రభా. ఈ లైన్ మధ్యలో ప్రభా పరిశుద్ధాత్మ కుమ్మరించండి ఆయన. పరిశుద్ధురా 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 దేవాదిగది సర్వాధిపతి నాయన జ్యోతిర్మయుడా గురువుగారి దేవా ఎన్నో బాధలు ఉన్నా ప్రభ ప్రతి ఒక్కరు ప్రభ నాయన వాళ్ళు అక్కడ తీర్చిన బాధలు తీర్చిన ప్రభ సతీష్ ఉద్యోగం దొరుకుతున్న ప్రభ తండ్రి అబ్బాయికి మంచి నాయన ఇంటర్లో నా జ్ఞానం అడిగిన ప్రశ్నలు ప్రభ నాయన సమాధానం చెప్పినట్లు ప్రభ నీ సాక్షిగా వాడుకో ప్రభ. ఎంతో మంది ప్రభ నీ నామాన్ని మహిమపరిచేవారు ప్రభ నాయన మరి ఉద్యోగంలో ఉన్నారు ప్రభా తండ్రి నాయన. అయా నీ వందనా సూత్రాలు సూత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ మధ్యాహ్న కాలం ఇచ్చిన ప్రభ నాయన శిక్ష నిర్మాణంలో మీరు తోడే ఉన్నాను ప్రభా. సంఘ సాక్షిగా వాడుకో ప్రభా. దేవానికి వందనాలు వందనాలు అయినా ప్రభా. సంఘంలో అందరూ సొంత గృహాలు కలిగి ఉన్నారు ప్రభా. గృహం లేక ప్రభా గృహం లేక ఎంతో మంది ప్రభా బాధపడుతున్నారు. రెంట్లు కట్టగా ప్రభా తండ్రి ఎంతో బాధపడుతున్నారు ప్రభా. అయ్యా ఎంత వాళ్ళ సొంత గృహాలు నెరవేర్చేవాడు నువ్వేనైనా. అయ్యా అందరూ ప్రభా నాయనా చర్చిలో పాటు పడిపోయి నాయనా ప్రభా నాయనా ఈ రాకడ కాలంలో ప్రభా తండ్రి ఎంత భయభక్తులు కలిగి ప్రభా నీ నామంలో నడవడానికి సహాయం చేయండి ప్రభా. పరిశుద్ధుడు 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 అయినా కృపగల దేవా దయగల తండ్రి నాయన. అయ్యా మా మనల్ని ఆలకించ ఆలకించేవాడు నీవే నాయనా.
దేవాధిపతి సర్వాధిపతి ప్రభు, ఈ మధ్యకాలంలో నువ్వు నా ప్రభా. అయా నీకు సూత్రాలు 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 స్తుతి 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 స్తోత్రం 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 హల్లెలూయా. అయా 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 సహాయం చే తండ్రి. పరిశుద్ధుడా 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 దేవాధిపతి సర్వాధిపతి జ్యోతిర్మయుడా నాయనా ప్రభా తండ్రి. అయా నీ నాయన సొంత సొంత నాయన చర్చి నిర్మాణం ప్రభా కొత్త నిర్మించబడాలి ప్రభా. అయా సంఘంలో ప్రతి ఒక్కరు ప్రభు దీవించబడాలి ప్రభా. సంఘంలో ప్రతి ఒక్కరు దీవించబడాలి నాయన. అయా అటువంటి నమ్మకం దయచేయను ప్రభా, మాత్రం దయచేయను ప్రభా. నీ అందు ఆధారపడి బిడ్డలుగా మార్చిన ఆయన. అయా నీ అందు ఆధారపడి బిడ్డలుగా మార్చినైనా. అయా సంఘంలో ప్రతి ఒక్క పిల్లలు నాయన పిల్లలు ప్రతి ఒక్కరు ప్రభా మంచి ఆలోచన దయచేయను ప్రభా. ఉన్న పిల్లలకు మంచి ఆ జ్ఞానం దయచేయను ప్రభా. రాకపోకలు మీ తోడుగా ఉండండి నాయన. డ్యూటీ విషయంలో మేము వెళ్తూ ఉంటాం ప్రభా తండ్రి. రాకపోకలు మాకు తోడుగా ఉండండి నాయన. పని పాటల విషయంలో తోడుగా ఉండండి నాయన. దేవా నీకు వందనాలు వందనాలు చెల్లిస్తూ ప్రభా. అటువంటి అటువంటి ఆత్మను ప్రభు మంచి మేస్త్రి కలిగి ఉండాలి ప్రభా. ఇసుక కాంక్రీట్ అయిన ప్రతి పనిముట్లు కూడా చర్చి నిర్మాణంలో ప్రభా నాన్న రావడానికి ఇవ్వడానికి గుప్తులు ఇవ్వడానికి సహాయం చే తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని నామములో ప్రభా ఏది అడిగినా ఇస్తాను ప్రభా. అటువంటి ప్రార్థనా శక్తి మాకు దయచేయను ప్రభా. కృపల దేవా దయగల తండ్రి ప్రభా. ఇప్పుడేమైనా ఇంతమంది ఉన్నా ప్రభా, నువ్వు ఉన్నావు నమ్ముతున్నా ప్రభా. నమ్ము అని సమస్తము సాధ్యం అన్నా ప్రభా. నా తండ్రి ప్రభా సహాయం చే తండ్రి, సహాయం చేయవాడు నీవో ప్రభా. పరిశుద్ధుడా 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 దేవాధిపతి సర్వాధిపతి నాయన. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నా దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ మధ్యాహ్న కాలంలో ప్రార్థనలు ఆలకించేవాడు నీవేనైనా, మా మొరలు ఆలకించేవాడు నీవే తండ్రి. దేవా ప్రభా ఆలకించేవాడు నీవేనైనా ప్రభా. అయ్యా నీ సంఘ సాక్షులుగా వాడుకో ప్రభా. సంఘ సాక్షుల సంఘం బలపడాలి ప్రభా. అంచెలు అంచెలుగా ప్రభా బలపడాలి నాయన. అయ్యా అంచె అంచెలుగా ప్రభా బలపడాలి నాయన. అయ్యా పాస్టర్ గారి వాగ్దానం ప్రకారం నెరవేర్చేవాడు నీవేనైనా దేవా సహాయం చేయ తండ్రి. అయా ఉన్న ఇరవై అంశాలు ప్రతిదీ నెరవేరినట్టుగా జరగాలని ప్రభా సహాయం చేయ తండ్రి ప్రభా. ఇచ్చిన అంశాలు ప్రతి అంశం జరగాలి ప్రభా. ప్రతి అంశం సాక్షిగా వాడుకో తండ్రి. నీ నామంలో మహిమపరచుకో నాయనా. దేవానికి వందనా సూత్రాలు చెల్లిస్తాం ప్రభా. పరిశుద్ధుడా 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 దేవాధిపతి హల్లెలూయా హల్లెలూయా. దేవానికి సూత్రాలు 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 చెల్లిస్తాం ప్రభా. ఈ మధ్యాహ్న కాలంలో ప్రభా నాయనా నాయనా అయా గుంపులు గుంపులు ప్రార్థన చేస్తున్నా ప్రభా తండ్రి నాయనా.